Akkineni Nagarjuna కుటుంబం మీద తెలంగాణ మంత్రి konda surekha గారు అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం konda surekha మీద సీరియస్గా ఉన్నట్లుగా, ఆవిడ్ని మంత్రి పదవి నుంచి తొలగించబోతున్నట్లుగా సోషల్ మీడియా వేదికగా ఇప్పుడు ఒక వార్త హల్చల్ చేస్తున్నటువంటి నేపథ్యంలో అమల గారు ఈ అంశాన్ని రాహుల్ గాంధీ దృష్టికి అలాగే ప్రియాంక గాంధీ దృష్టికి తీసుకువెళ్లారని, అది తెలిసినటువంటి రాహుల్ గాంధీ గారు revanth reddyకి కాల్ చేసి ఈ అంశం మీద ఆయన తెలుసుకున్నట్లుగా, తరువాత revanth reddy konda surekha గారికి వార్నింగ్ ఇచ్చినట్లుగా సోషల్ మీడియాలో ఒక వార్త సర్క్యులేట్ అవుతున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ వార్తలో వాస్తవం ఉందా లేదా అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagna murthy గారు. వారితో మాట్లాడదాం. yagna murthy గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
yagna murthy గారు, అక్కినేని నాగార్జున కుటుంబం మీద konda surekha గారు అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం konda surekha గారి మీద సీరియస్గా ఉన్నట్లుగా, మంత్రి పదవి నుంచి ఆవిడ్ని తొలగించబోతున్నట్లుగా సోషల్ మీడియాలో ప్రచారం అయితే జరుగుతూ ఉంది. ఈ అంశాన్ని అమల గారు రాహుల్ గాంధీ అలాగే ప్రియాంక గాంధీ గారికి దృష్టికి తీసుకువెళ్ళడం, వారు revanth reddyతో మాట్లాడి ఈ అంశం మీద తెలుసుకోవడం, ఆ తరువాత revanth reddy konda surekha గారికి వార్నింగ్ ఇచ్చినట్లుగా, మంత్రి పదవి నుంచి తొలగించబోతున్నట్లుగా రకరకాలుగా వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఏంటి అసలు ఈ అంశంలో ఏం జరిగింది? నిజంగా ఈ వివాదంలో konda surekha గారు తన మంత్రి పదవిని కోల్పోబోతున్నారా అంటే ఏం చెప్తారు?
konda surekha గారు ఏదైతే నాగార్జున మీద ఆయన ఫ్యామిలీ మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు ఏవైతే చేశారో ఆమె ఊరికే చేయలేదు, దాని వెనక revanth reddy కూడా ఉన్నారు అంటూ ఒక ఇదైతే వచ్చి ప్రచారంలోకి అయితే వచ్చింది, ఒక అభిప్రాయం ప్ర ప్రచారంలోకి వచ్చింది.
ఓకే,
లేకపోతే
అంటే తెలంగాణ ప్రభుత్వం కానీ తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి revanth reddy గారు కావాలనే నాగార్జున టార్గెట్ చేసినట్లుగా ప్రచారం జరుగుతుందా?
ఎస్ అలాగే ప్రచారంలోకి వచ్చింది.
ఓకే.
ఎందుకంటే ఎన్ కన్వెన్షన్ వ్యవహారం కానివ్వండి, ఆ తర్వాత ఇప్పుడు ఈ వ్యవహారం కానివ్వండి, అంటే వాళ్ళ అంతకుముందేమో ఆస్తుల మీద దాడి, అది ఒకవేళ వాళ్ళు కబ్జా చేశారా లేదా అనేది విచారణలో తెలియ అంశము. అది ఆల్రెడీ దాని మీద ఆయన న్యాయ పోరాటానికి వెళ్తానని చెప్పేసి చెప్పారు, దాని మీద జరుగుతూ ఉంది. ఆ తర్వాత నేరుగా ఆయనకు సంబంధించి అంటే కేటీఆర్ మీద మాట్లాడే క్రమంలో, ఆయన మీద విమర్శలు చేసే క్రమంలో అనవసరంగా నాగార్జున గారి ఫ్యామిలీని ఇందులోకి తీసుకురావటం అనేది చాలామందికి చాలామంది కదా అసలు ఎవరికి కూడా రుచించలేదనే చెప్పాలి. konda surekha గారు ఏవైతే అంత తీవ్రమైన వ్యాఖ్యలు చేశారో సాధారణంగా పర్సనల్
ఆ అనుచిత వ్యాఖ్యల్ని తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి ప్రముఖ హీరోలందరూ కూడా ఖండించారు,
అందరూ ఖండించారు. సో స్టార్ స్టార్స్ అనేవాళ్ళు అందరూ కూడా ఖండించారు. అమల గారు అంటే నాగార్జున గారు చాలా పొలైట్గా ఆమె మాటను వెనక్కి తీసుకోవాలి, ఇట్లా గౌరవప్రదమైనటువంటి కుటుంబం మీద ఇలాంటి వ్యాఖ్యలు అసంబద్ధం, ఇవన్నీ కూడా అబద్ధం అని చెప్పేసి ఆయన చాలా పొలైట్గానే చెప్పారు. ఉపసంహరించుకోమన్నారు, క్షమాపణ కూడా చెప్పాలని కోరలా. కానీ అమల గారు మాత్రం చాలా సీరియస్గా తీసుకున్నారు ఆమె వ్యాఖ్యల్ని. సో ఆమె అసలు ఆమెను ఒక దయ్యంగా, ఒక రాక్షసిగా అభివర్ణించారు, డెమన్గా అభివర్ణించారు. సో ఇలాంటి
రాజకీయాల్లో ఈవిడ ఒక రాక్షసి, ఒక దెయ్యం అన్నట్లుగా ఆవిడ పోస్ట్ చేయడం, ఆ పోస్ట్కి అంటే రాహుల్ గాంధీ గారిని అలాగే ప్రియాంక గాంధీ గారిని ట్యాగ్ చేయడం, ఇది పెద్ద ఎత్తున చర్చ.
అవును దయ్యం అనేది అవును ప్రియాంక గారిని ట్యాగ్ చేయటం, అవును అవును ఇది అవును. అంటే అమల అక్కినేని గారు ఆమె చిన్న సెలబ్రిటీ ఏం కాదు. సో బ్లూ క్రాస్ అనే ఒక దాన్ని స్థాపించి ఇక్కడ ఒక జంతు ప్రేమికురాలుగా, జంతు సంరక్షకురాలుగా కేంద్ర స్థాయిలో అంటే దేశవ్యాప్తంగా కాస్త పేరు సంపాదించుకున్నారు ఆమె.
స్వచ్ఛంద సంస్థ,
అలాగే ఒకప్పుడు ఆమె పేరు పొందిన నటి కూడా. సో అందువల్ల ఆమెకి దేశవ్యాప్తంగా ఎంతో కొంత పేరైతే ఉంది ఆమెకి. అలాగే ఆమె సంపాదించుకున్నటువంటి జంతు ప్రేమికురాలకు ఏదైతే బ్లూ క్రాస్ అనేది పెట్టి ఆమె చేస్తున్నటువంటి సోషల్ సర్వీస్ ఏదైతే ఉందో అది కూడా ఆమెకి ఎంతో గుర్తింపు తెచ్చింది. ఈ నేపథ్యంలో ఆమె ట్యాగ్ చేసి రాహుల్ గాంధీకి అలాగే ప్రియాంక గాంధీకి ఖచ్చితంగా అంటే మీ పార్టీలో ఇలాంటి డెమన్స్కి మీరు కంటిన్యూ చేస్తారా, వీళ్ళ మీద చర్యలు తీసుకుంటారా లేదా అని క్వశ్చన్ చేస్తూ క్వశ్చన్ చేశారు ఆమె. సో ఇది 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 రాహుల్ గాంధీని కొంచెం ఆయన సీరియస్గానే దీన్ని తీసుకున్నట్టుగా మనకు అందుతున్నటువంటి సమాచారం.
ఓకే.
ఏంటి అసలు ఏం జరిగింది ఏంటి అని చెప్పి ఆయన revanth reddy గారిని కూడా కనుక్కున్నారని కూడా చెప్తున్నారు. revanth reddy గారు వివరణ ఇచ్చినట్టుగా కూడా. సో మరి కానీ ఇది ఆ పర్సనల్ లైఫ్లోకి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? సో చేసినటువంటి వ్యాఖ్యలు కూడా అవి ఎంత తీవ్ర దుమారాన్ని రేపాయి, పార్టీకి ఎంత నష్టం కలుగుతుంది, దానివల్ల ప్రభుత్వానికి ఎంత నష్టం కలుగుతుంది, ప్రభుత్వ ప్రతిష్టకి ఏం దెబ్బ తగులుతుంది.
ఓకే.
సో ఈ కోణాల్లో అంటే రాజకీయ కోణాల్లో కూడా దీని మీద దృష్టి పెట్టాలి, మీరు దీని మీద సరైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆయన సూచించినట్లుగా రాజీవ్ రాహుల్ గాంధీ revanth reddy కి. సో ఇది మనకి అందుతున్నటువంటి అంటే చెప్పుకుంటున్నారు ఇలా.
అంటే రాహుల్ గాంధీ గారికి revanth reddy గారు వివరణ ఇచ్చిన తర్వాత revanth reddy గారు konda surekha గారికి వార్నింగ్ ఇచ్చినట్లుగా కూడా ఒక ఇంత ప్రచారం అయితే జరుగుతూ ఉంది.
అవును, అంటే వార్ వార్నింగ్ అంటే అసలు కొంతకాలం వీటి ఈ ఇష్యూ మీద అసలు మాట్లాడకుండా ఉండాలి అని చెప్పేసి. అయితే ఇప్పుడేంటంటే కొంతమంది ఇది చాలా పార్టీకి ప్రభుత్వానికి బాగా నష్టం కలిగించింది అని ప్రభుత్వంలోని కొంతమంది, అలాగే పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు సో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సురేఖ మీద కాస్త గురువుగా ఉన్నారు.
పార్టీ అంటే ఈ విషయంలో సురేఖకి సపోర్టుగా చేసిన వాళ్ళు అత్యల్ప సంఖ్యలో ఉండటం, అత్యధికులు ఆమెని ఆమె చేసింది వంద శాతం తప్పు, అలా మాట్లాడకూడదు, అలాంటి ఒక గౌరవప్రదమైనటువంటి పదవిలో ఉన్న వ్యక్తి అలా మాట్లాడటం తప్పు, సో ఇది మొత్తం ప్రభుత్వానికే మచ్చ అనేది ఆ యాంగిల్లో చూసి ఆమెని అసలు కొంతకాలం మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలి, సస్పెండ్ చేయాలి అని కూడా డిమాండ్ చేసినట్టుగా తెలుస్తూ ఉంది మనకు అందుతున్నటువంటి సోర్సెస్ ప్రకారం. అలాగే అంటే దీని ఇది ఏదైతేమైనప్పటికీ కూడా నాగార్జున మీద మామూలుగా ఎన్ కన్వెన్షన్ మీద వరకే అయితే అంతవరకు ఉన్నట్లయితే పర్వాలేదు, పరిమితమైతే పరి పర్వాలేదు. కానీ వ్యక్తిగతంగా చేసిన దాడి ఏదైతే ఉందో, ఆయనని చిత్రీకరించినటువంటి విధానం ఏదైతే ఉందో అత్యంత దిగజారుడుతనంగా ఉందని చెప్పేసి అందరూ కూడా భావిస్తున్నారు.
అంటే konda surekha గారికి పదవి గండం తప్పదా అంటే ఏం చెప్తారు?
అది ఉందనే చెప్పాలి. సో ఎందుకంటే ఆమె ఆ అగ్రెసివ్నెస్ ఏదైతే ఉందో అన్ని విషయాల్లో పనికిరాదు.
ఓకే.
సో కేటీఆర్ మీద మాటల దాడి చేసే క్రమంలో, కేటీఆర్ని నోరెత్తకుండా చేసే క్రమంలో ఆమె ఏవైతే మాటలు మాట్లాడారో అవి ఆయన వరకు పరిమితమై ఉంటే, ఆ పార్టీకి అంటే బీఆర్ఎస్కి, బీఆర్ఎస్ నాయకుల వరకు పరిమితమై ఉన్నట్లయితే ఈ స్థాయికి వచ్చేది కాదు. ఇప్పుడు దీని మీద ఇంత చాలా విస్తృతమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. ఒక మహిళ అయ్యుండి నోటికి అలాంటి అలాంటి ఎలా వచ్చాయి? సో ఎవరు కూడా ఇప్పుడు
బీఆర్ఎస్ వాళ్ళు మీ వ్యక్తిత్వాన్ని హననం చేసేలాగా వాళ్ళు పోస్టులు పెడితే మీరు గగ్గోలు పెట్టారు కదా, మరి మీరు చేసిన తప్పేంటి అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమయ్యాయి.
అవును, వాళ్ళు చేసే తప్పు అయితే మరి మీరు చేసింది ఏంది, ఇంకా అంతకంటే ఎక్కువగా చేశారు కదా అన్నట్లు వచ్చింది, వాళ్ళకి మించిపోయారు అన్నట్లు వచ్చింది. సో ఇది డ్యామేజ్ కంట్రోల్ చేయాలంటే ఇక్కడ ఖచ్చితంగా ఆమె మీద చర్యలు తీసుకోవాలి అనే డిమాండ్ సొంత పార్టీ నుంచి, కాంగ్రెస్ వర్గాల నుంచే వస్తూ ఉంది revanth reddy మీద. అలాగే ఈవెన్ కేంద్ర స్థాయిలో కూడా దీని మీద ఒత్తిడి వస్తూ ఉంది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో మొత్తానికి సురేఖ గారు దీంతో ఒక డిఫెన్స్లో పడ్డారని చెప్పాలి.
ఓకే.
సో దీన్ని దీని నుంచి ఆమె ఈ డ్యామేజ్ కంట్రోల్ ఎలా చేసుకోవాలా అనేది కూడా ఆమె ఆలోచనలో పడ్డారని చెప్పేసి తెలుస్తుంది. ఆమె తర్వాత ఇంకొక తప్పు కూడా చేశారు, తప్పు మీద తప్పు చేశారు. నేను తగ్గేదేలే, నేను మాట్లాడతాను, మరి ఇప్పుడు దాకా నాగార్ నాగచైతన్య సమంత ఎందుకు విడాకులు తీసుకున్నారో నాగార్జున ఎందుకు చెప్పలేదు అని ఆమె డిమాండ్ చేస్తున్నారు. ఎవ్వరూ హర్షించట్లే దానికి, అది వాళ్ళ సొంత వ్యవహారం, పర్సనల్ ఇష్యూ, దాన్ని మీరు డిమాండ్ చేయటం ఏంది? కొంతమంది దాన్ని కూడా సురేఖ గారు చేసినారు అంటే మీకు చెప్పి చేయాలా, ఎవరన్నా ఇప్పుడు విడాకులు తీసుకోవాలంటే మీకు చెప్పి చేయాలా అని ఆమె క్వశ్చన్ చేస్తూ ఉన్నారు.
సో ఇది ఒక వేరే రకమైనటువంటి టర్న్ తీసుకోండి అంటే
అంటే konda surekha గారు తన పంథా మార్చుకోకపోతే మాత్రం రానున్న రోజుల్లో నిజంగా ఆవిడకి పదవీ గండం తప్పదు అంటారా?
అనే చెప్పాలి. సో ఆమె నోరు కూడా కంట్రోల్ చేసుకోవాలి. ఒక ఫైర్ బ్రాండ్గా చాలా పార్టీకి బలంగా ఉండాల్సినటువంటి ఆమె, ఇప్పటిదాకా అలాంటి పేరే ఉన్నటువంటి ఆమె ఈ ఒక్క దెబ్బతోటి, ఆమె చేసిన వ్యాఖ్యలతోటి ఒక్కసారిగా ఆమె ఏదైతే ఇమేజ్ ఉందో అది దాదాపు పాతాళానికి పడిపోయిందని చెప్పాలి.
ఓకే.
సో ఇటు ఆమె మార్చు తీరు మార్చుకోవాలి, అలాగే revanth reddy ప్రభుత్వం కూడా, అలాగే పార్టీ కూడా, కాంగ్రెస్ పార్టీ కూడా ఆమె మీద ఇప్పుడు ఏదైనా కనుక చర్యలు తీసుకుంటే కొంతవరకు ఆ పార్టీకి సంబంధించి కొంత పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి ఆ పార్టీకి వచ్చే అవకాశం ఉంది. ఇది ఏమైతే ఏమైనా కానీ ఇది చాలా డ్యామేజ్ అయితే కలిగించింది ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి కూడా. సో చూద్దాం వాళ్ళు దీని నుంచి వాళ్ళు ఏం చర్యలు తీసుకుంటారేంటి. రాహుల్ గాంధీ మనకు అందుతున్న సమాచారం బట్టి ఆయన చర్యలు తీసుకోవాల్సిందే అని చెప్పేసి ఆయన అంటున్నారు అని సలహా ఇచ్చారు, సూచించారు, అంటే ఆదేశాలు ఇచ్చారు అన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. మరి అది త్వరగా ఇప్పుడే జరుగుతుందా లేకపోతే అనేది చూడాలి. అయితే ఇంకో పక్క నాగార్జున సంబంధించి ఎన్ కన్వెన్షన్ సెంటర్ ఏదైతే ఉందో ఆ విషయంలో మాత్రం ప్రభుత్వం వెనక్కి తగ్గట్లేదు. సో ఆయన మీద మరింత ఆ విషయంలో ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నంలో ఉంది. అందులో భాగంగా ఆయన మీద క్రిమినల్ చర్యలకు కూడా ఇప్పుడు సమాయత్తమయ్యారని కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం.
Okay sir, thank you so much.
Thank you.